హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీకు కుక్కర్లో సింపుల్గా కాలీఫ్లవర్ శనగల కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చపాతీ, అన్నం ఎందులోకైనా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ సాజీరా, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, కొంచెం కరివేపాకు వేసి ఉల్లిపాయ ముక్కలు మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎంచుకోవాలి. అలా వేగడం వల్ల కూర మంచి రుచి వస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా వేగాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు మసాలా వేసి పచ్చిదనం పోయేంత వరకు ఎంచుకోవాలి. ఈ మసాలా వచ్చి కొబ్బరి, అల్లము, ఎల్లుల్లి, కొంచెం చెక్క, లవంగము, ఒక ఉల్లిపాయ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మసాలా ఇలా వేగిన తర్వాత ఒక కప్పు టమాటో గుజ్జు, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మసాలాలోనే ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఎంచుకోవాలి. ఇది వేగేలోపు మనము కాలీఫ్లవర్ ముక్కల్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నాను. తర్వాత శనగల్ని ముక్కాల భాగం ఉడికించి పెట్టుకోవాలి. నేనైతే ముందే ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్న అందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ శనగల్ని ఒక 2 టేబుల్ స్పూన్లు, తర్వాత కొంచెం వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూశారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని ఈ శనగల పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద మనం పెట్టిన మసాలా ఎలా వేగిందో చూద్దాము. బాగా వేగిపోయిందండి. చూసారు కదా, మసాలాని ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలు, తర్వాత ఉడికించి పెట్టుకున్న శనగలు వాటర్తో సహా వేసుకోండి. ఇలా వేసి ఈ రెండు కలిసేలాగా ఒకసారి కలుపుకొని తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం చూడండి, ఈ శనగల పేస్ట్ కూడా వేసేసుకోండి. ఇలా శనగలు మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల మనకు గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. తర్వాత కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఈ పేస్ట్ వేసిన జార్లోనే కొంచెం వాటర్ పోసి బాగా కడిగి ఆ వాటర్ కూడా పోసుకోండి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఇవన్నీ కలిసేలాగా బాగా మొత్తం కలుపుకోవాలి. మనకు గ్రేవీ ఇంకాస్త కావాలి అనుకుంటే ఇంకొంచెం నీళ్లు పోసుకోండి. గ్రేవీ చిక్కగా కావాలనుకుంటే నీళ్ళు ఎక్కువగా పోసుకునే అవసరం లేదు. మనం చపాతీలో తినాలంటే కొంచెం గ్రేవీ గట్టిగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా 3-4 విజిల్లు పెడితే మరీ మెత్తగా అయిపోతుంది. కాబట్టి 2 విజిల్లు అయితే చాలు. నాకైతే 2 విజిల్లు వచ్చి కుక్కర్ కూడా చల్లారిపోయిందండి. ఇప్పుడు మూత తీసి ఇందులో ఒక అర స్పూను కసూరి మేతి బాగా నలిపి వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఇవంతా కలిసేలా కలిపి మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఒక్క నిమిషం ఉడకనివ్వాలి. ఇలా ఒక్క నిమిషం ఉడికిన తర్వాత స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, కుక్కర్లో కాలీఫ్లవర్ శనగల కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇది చపాతీలకైనా అన్నంలోకైనా ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుంది. కుక్కర్లో కాబట్టి చేయడానికి పెద్ద టైం పట్టదండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా క్యారీలకి ఈజీగా చేసి పెట్టచ్చు. ఇంతే ఫ్రెండ్స్, కుక్కర్లో కాలీఫ్లవర్ శనగల కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for.